September 7వ తారీఖున వినాయక చవితి ఆ యొక్క పండుగ సందర్భంగా మనం అందరం కూడా ఈ యొక్క మట్టి వినాయకుల్ని వాడాలని తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ మట్టి వినాయకుల వల్ల మనకి పరిసరాల పరిశుభ్రత కూడా చాలా బాగుంటుంది. ఈ యొక్క రకరకాల రంగులతోటి ఈ రంగులు వేయటం వల్ల, వినాయకులను వాడటం వల్ల మనకి అవి మళ్ళీ ఆ చెరువుల్లో వేయటం వల్ల, ఆ కలుషితం వల్ల మనకి చాలా రోగాలు వస్తున్నాయి. అదేవిధంగా మేము కూడా మా స్కూల్లో కూడా ప్రతి క్లాస్లో కూడా మా యొక్క విద్యార్థిని విద్యార్థులకి మట్టి వినాయకులతోటి పూజలు చేయాలని మేము ప్రతిరోజు చెప్పడం జరుగుతుంది ఆనవాయితీగా. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇలానే పాటించాము. ఈ సంవత్సరం కూడా మేము జరగబోయే యొక్క ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రతిరోజు మేము ప్రేయర్లో కానీ క్లాస్ రూమ్లో కానీ మా విద్యార్థిని విద్యార్థులకు కూడా మట్టి వినాయకులనే పూజించాలని మేము ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది.
మట్టి గణపతిని పూజిద్దామండి. ప్రతిసారి మనం ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తో చేసిన గణపతిని పూజించి నిమగ్నం చేసినప్పుడు అది చెరువులో కరక్క వాటర్ పొల్యూషన్ అయ్యి చెరువులో ఉన్న చేపలు అవన్నీ చనిపోవటం జరుగుతుందండి. ప్రకృతికి పొల్యూషన్ అవుతుందన్నమాట. ఈసారి మనందరం మట్టి గణపతిని పూజించి ప్రకృతి పండుగ చేసుకుందాము. ఎకో ఫ్రెండ్లీగా పండగ.